రత్తాలు చాకలి మూటని పక్కన పెట్టుకుని అరుగుమీద దిగులుగా కూర్చుని ఉంది.
పప్పు కోసం కిరాణా కొట్టుకెళ్ళిన ఆయన రాగానే నేను ఈ చాకల పని చేయనని చెప్పేస్తాను. ఏదైతే అదే అవుతుంది. ఊరు అంటున్న మాటలు చేస్తున్న హేళన్ని భరించలేకపోతున్నాను. ఇక నా వల్ల కాదు.
అని అనుకుంటూ ఉండగా పప్పు పట్టుకుని అవిటి భర్త సుందరం ఇంటికొస్తాడు. రత్తాలు, ఇంకా సాకిరేవుకి పోలేదా?
ఇక మీదట పోనయ్యా.
ఎందుకు రత్తాలు, ఏమైంది? మళ్ళీ ఎవరైనా ఏమన్నా అన్నారా?
మనల్ని అనని వాళ్ళు, హేళన చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ఊర్లో?
లోకులు కాకులని పెద్దాళ్ళూరికే అనలేదు రత్తాలు. వాళ్ళ మాటలు పట్టించుకొని మనం పంతానికి పోతే మన జీవితాలు ఆగమవుతాయి.
లోకులు కాకులే కాదని నేను అనడం లేదండి. కానీ మరీ ఎంత దారుణంగా మాటలు అంటారా, హేళన చేస్తా ఉంటారా?
చూడు రత్తాలు, కాకుల పనేంటో నీకు తెలుసు కదా రత్తాలు.
తెలుసండి, గాయమైన చోటని మళ్ళీ మళ్ళీ పొడుస్తూ ఉంటాయి
కదా. కాకులు పక్షులు కాబట్టి అట్టా చేస్తాయి. లోకులు మనుషులు కాబట్టి కష్టపడి పని చేసుకుంటూ బతుకుతున్న మనుషుల మీదే దిష్టి పెడతారు, అసూయపడతారు, ఈర్ష్య పెంచుకుంటారు. వాళ్ళకున్నంతలో బతుకుతుంటే చూసి ఓర్వలేకపోతారు. ఇలా మాటలని కొంగదీసి పనిలో ఉంటారు రత్తాలు.
మరి ఎంతలా ఉంటే ఎలాగండి?
తప్పదు రత్తాలు, అన్నిటినీ ఓర్చుకుంటూ మనం ముందుకెళ్తా ఉండాలి. అప్పుడే మన జీవితం మనం అనుకున్నట్టుగా ఉంటుంది, మనకు అనుకూలంగా ఉంటుంది.
సరేనండి, నేను చాకల మూటను తీసుకుని చాకిరేవుకు పోతున్నాను. వచ్చేసరికి పప్పుచారు చేసి పెట్టు, నేనొచ్చి కడుపు నిండా తింటాను.
అలాగే రత్తాలు అని చెప్పగానే రత్తాలు నెత్తిన చాకలి మూట పెట్టుకుని చాకిరేవు వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే అవిటి సుందరం పక్కింటి పార్వతి ఇంటికొచ్చాడు. గట్టిగా పెద్ద నోరుతో, పార్వతక్క, ఓ పార్వతక్క, ఇంట్లో ఉన్నావా అని అంటూ ఉండగా పార్వతి ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అవిటి సుందరాన్ని చూసింది.
ఏమిట్రా సుందరం, అంత గట్టిగా అరిచావు? పోయే కాలం ఏమైనా వచ్చిందా ఏంటి?
అని అంటూ ఉండగా రాములొచ్చాడు. వాడికెందుకు పార్వతక్క, వాడి పెళ్ళాం చాకిరేవు చేసుకుంటుంది, వాడింటి రేవు చూసుకుంటున్నాడు. ఇక పోయే రేవు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పక్క. రాములు, నువ్వు నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావని నాకు అర్థమవుతుంది గాని నేను మూర్ఖుని కాదు అని సుందరం అనగానే రాములికి కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, ఏంట్రా కుంటోడా, నోర్లేస్తుంది, ఓ గుద్దు గుద్దుతే చస్తావు జాగ్రత్త. అవునులే, ఆ చేతులు అందుకే పనికొస్తాయి, పని చేయడానికి పనికిరావు. వాణ్ణి వీణ్ణి బెదిరించి 5-10 లాగాలి, ఇంత కడుపులో పోసుకోవాలి.
అదేరా మగాడి పని, మొగుడు చెయ్యాల్సిన పని. అంతేగాని నీలా ఇంటి పట్టునుంటూ పెళ్ళాం బట్టలు పిండుతూ పెళ్ళానికి వంట చేసి పెట్టడం కాదు. సరే రాములు, నేను మగాన్ని కాదు, కానీ మొగుణ్ణి. నా భార్యకి కావాల్సినట్టుగా నేను నడుచుకోవటంలో తప్పులేదు. అయినా నువ్వు మగాడివిగానప్పుడు నీతో నేను మాట్లాడేది లేదు అని అంటూ ఉండగా పార్వతి మధ్యలో కల్పించుకుని,
ఓరే సుందరం, నువ్వొచ్చిన పనేంటో చెప్పరా.
ఇంత చింతపండు ఇవ్వక్క, కొట్టుకెళ్ళాను గాని అక్కడ లేదంట అని చెప్పగానే పార్వతి లోపలికి వెళ్ళింది. రాములు కోపంగా సుందరాన్ని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటాడు. సుందరం మాత్రం చెవులు నావి కావులే అన్నట్టుగా ఉంటాడు. పార్వతి లోపల నుంచి చింతపండు తీసుకొచ్చి సుందరానికిస్తుంది. సుందరం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పచ్చని పొలంలో ఆవులు కాస్తున్న సుజాత చాకలి మూటని నెత్తిన పెట్టుకుని చెరువు వైపు వెళ్తున్న రత్తాల్ని చూస్తుంది.
రత్తాలు, ఇవాళ్లకి ఒంటరిగా దొరికావు. నీకు నీ అవిటి భర్తకి ఎప్పటినుంచో గొడవ పెట్టాలని చూస్తున్నాను. కానీ నువ్వెప్పుడూ ఒంటరిగా నాకు కనిపించలేదు. ఇన్నాళ్లకు కనిపించావు. ఇప్పుడు నేనేంటో చూపిస్తాను
అని అనుకుని ఆవుల్ని వదిలిపెట్టి రత్తాలు దగ్గరికొచ్చింది.
ఏమిటే రత్తాలు, చాకలికి ఈరోజు చాలా ఆలస్యమైనట్టుంది. అవునే సుజాత, కొంచెం ఆలస్యమైందిలే. అయినా తప్పదు కదా, ఏ రోజు పని ఆ రోజు చేసుకోవాల్సిందే. లేదంటే మరుసటి రోజుకి పని ఎక్కువైపోతుంది. అవునులే, నువ్వు మొగుడ్లా మగాడ్లా మూటలు మోసుకుంటూ ఇలా బయట పనిచేస్తుంటే నీ భర్త ఆడదానిలాగా భార్యలాగా ఇంటి పనిచేస్తున్నాడు. ఏం చేద్దాం చెప్పు, నీ తలరాత సరిగా లేదు. నీ రాత కంటే నా రాత చాలా చాలా బాగుంది సుజాత. నా మొగుడు కనీసం ఇంటి పనిచేస్తూ నాకు సహాయంగా ఉన్నాడు. సంపాదించింది ఖర్చు చేయకుండా కాపాడుతున్నాడు. అదే నీ భర్తలాగా తాగుడికి బానిసై బతుకును జీవితాన్ని తాకట్టు పెట్టలేదు కదా
అని రత్తాలనగానే సుజాతకి కోపం వచ్చింది. కోపంగా ఇలా అంటుంది,
నా కాపురం గురించి నా భర్త గురించి నీకెందుకే? నీ బ్రతుకు, నీ భర్త, నీ జీవితం చూసుకో. పక్క వాళ్ళ జీవితంలోకి చూడటం బాగా అలవాటైపోయింది. నేను అదే అడుగుతున్నానే, నా కాపురం గురించి నా భర్త గురించి నీకెందుకు? నా కాపురంలోకి నా బతుకులోకి నువ్వెందుకు తొంగి చూస్తున్నావే? ముందుగా నీ రాత, నీ భర్త ఎలాగున్నాడో చూసుకో. ఇంకోసారి మా జోలికొస్తే మాత్రం మర్యాదగా ఉండదు
అని చెప్పి రత్తాలక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అయ్యో నా ఆవులు
అంటూ సుజాత అక్కడి నుంచి తన ఆవుల దగ్గరికి పరిగెడుతుంది. ఇక ఆ రోజు సాయంత్రం మంచం మీద కూర్చొని ఉన్న భార్య రత్తాలుకి అన్నం పప్పు వేసిన ప్లేట్ తీసుకొచ్చి ఇస్తాడు తన అవిటి భర్త సుందరం.
రత్తాలు, అన్నం తిను. పప్పులో ఉప్పు కలిసిందో లేదో తిని ఎట్టా ఉందో చూసి చెప్పు.
నేనేదో మాట వరుసకన్నానండి. నేనొచ్చేసరికి అన్నమో పప్పు చేసేశారా?
చూడు రత్తాలు, నువ్వన్నా అనకపోయినా నీకోసం నేను అన్నం పప్పు చెయ్యాలి అనుకున్నాను, చేశాను. తిను, తిని ఎట్టా ఉందో చెప్పు అని చెప్పి ప్లేట్ని రత్తాలకిచ్చాడు. ఆ ప్లేట్ని రత్తాలు తీసుకుంటుంది.
ఇప్పటికే ఊరంతా మిమ్మల్ని భార్య చాటు భర్త అని, భార్య కొంగు పట్టుకుని తిరిగేవాడని, పొలం పనులు చేయడం చేతకానివాడని అంటున్నారు.
నాకు లేని బాధ నీకెందుకు రత్తాలు అంటే అనుకోనివ్వు. ఈ లోకం తీరు ఒక బురద గుంట రత్తాలు. అందులో రాయేస్తే ఏమవుతుంది? ఆ బురద తిరిగి మన మీదే పడుతుంది. అందుకని మనం ఆ బురద గురించి ఆలోచించకూడదు గాని నువ్వు తిను అని సుందరం చెప్తాడు. రత్తాలు మరో మాట మాట్లాడకుండా అన్నం తింటుంది. సుందరం లోపలికి వెళ్ళి అన్నం ప్లేటున్న మరొక ప్లేట్ తెచ్చుకుని రత్తాలు పక్కన కూర్చుంటాడు. ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఇక తన ఆవుల కోసం పరిగెత్తుకుని వెళ్ళిన సుజాతకి తన ఆవులకి తాడుగట్టి పట్టుకున్న గోపయ్య కనిపించాడు.
అయ్యో గోపన్న, మళ్ళీ నా ఆవులు నీ చేనులో పడ్డాయా?
అందుకే కదా తల్లి ఇలా తాడుతో గట్టి పట్టుకున్నాను. అయినా ఆవుల్ని మేతకు తీసుకొచ్చి అలా వదిలిపెట్టి వెళ్లకుండా ఉండాలని ఎన్నోసార్లు చెప్పాను కదా నీకు, అయినా పట్టించుకో అని అనగానే సుజాత తనలో తాను ఇలా అనుకుంటుంది.
రత్తాలు జీవితాన్ని చూసి ఓర్వలేకపోయినందుకు ఆ దేవుడు నాకు ఇలా బుద్ధి చెప్పాడు. ఇప్పుడు ఎంత కట్టమంటాడో ఏమో. అసలు ఇది మూడోసారి. ఆ డబ్బుల కోసం తీరా మళ్ళీ రత్తాల దగ్గరికే వెళ్ళాలి
అని అనుకుంటూ గోపయ్యను చూస్తూ ఉంటుంది. చూసిన చాలమ్మా, నువ్వు 2000 గట్టు, 2 ఆవుల్ని తీసుకెళ్ళు.
ఈ ఒక్క తప్పుని మన్నించన్నా, ఇంకోసారిలా.
ఇదిగో చూడు సుజాత, మాటల్లేవు మాట్లాడుకోవడాలు లేవు, డబ్బులు తీసుకొని ఇంటికి రా అని చెప్పి గోపయ్య అక్కడి నుంచి ఆవుల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. సుజాత రత్తాలు ఇంటికి పరుగు పరుగున వచ్చింది. రత్తాల్ని బ్రతిమిలాడి తన సమస్య చెప్పి డబ్బులు తీసుకుని వెళ్తుంది. అప్పుడు సుందరం, చూసావా రత్తాలు, ఇది విధి అంటే. నిన్ను హేళన చేసిన కాకొకటి ఇప్పుడు మళ్ళీ నీ సహాయం కోసమే వచ్చింది. అదే నువ్వా కాకి హేళన చేసిందని బాధపడుతూ పనిచేయకుండా ఇంటి దగ్గర ఉండుంటే ఏమయ్యేది రత్తాలు?
ఒక్కటి మాత్రం నాకు అర్థమైందండి. లోకులు కాకులు వాటిని పట్టించుకుంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి. పట్టించుకోకపోతే మన పని మనం చేసుకుంటా పోతే మన జీవితాలు సంతోషమయమవుతాయి.
అందుకే ఇక మీదట నువ్వు దేని గురించి ఆలోచించబాకు. ఎవరేమన్నా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుందాం రత్తాలు. మనకి తిండి పెట్టేది మనం చేసే పని, అంతేగాని వీళ్ళు వాళ్ళు కాదు
అవునండి, ఇక ఎవరేమన్నా పట్టించుకోరు.
అని ఇద్దరూ ప్రశాంతంగా మంచంలో పడుకుని ఉంటారు.
ఓ రాత్రివేళ నిద్రలేచిన రత్తాలుకి తన పక్కన ఉండాల్సిన భర్త సుందరం కనిపించలేదు. కంగారు పడుతూ ఉంటుంది రత్తాలు. బయటకొచ్చి చూస్తుంది. అప్పుడే సుందరం పార పట్టుకొని అలసటగా ఇంటికొచ్చాడు.
ఎక్కడికి పోయారండి?
చెరువు దగ్గరికి వెళ్ళాను రత్తాలు.
చెరువు దగ్గరికా? ఎందుకు? చెరువు దగ్గర ఇంత రాత్రిపూట మీకేం పని?
నేను చెప్పటం కంటే రేపు నువ్వు చూస్తేనే బాగుంటది రత్తాలు అని చెప్పి వాళ్ళిద్దరూ పడుకుంటారు. మరుసటి రోజున చాకలి మూటని నెత్తిన పెట్టుకుని రత్తాలు నడుస్తుంటే తన పక్కనే సుందరము నడుస్తూ ఉంటాడు. ఇద్దరూ పొలం దగ్గరికి వెళ్తారు. అక్కడున్న పెద్ద గుంట నిండా నీళ్లున్నాయి. ఆ నీళ్లు చెరువు దగ్గర నుంచి తవ్విన కాలువలో నుంచి వస్తున్నాయి. అది చూసి రత్తాలు సంతోషపడింది. భర్తని ప్రేమగా చూస్తూ
ఈ చాకల మూటతో నేనంత దూరం వెళ్ళి రావడం చూడలేక నా కోసమని రాత్రిపూటొచ్చి కాలువ తవ్వారా? మీరు భర్తగా రావడం నా అదృష్టం అండి.
అని చెప్పి రత్తాలు ఎంతో సంతోషంగా బట్టలు పిండుతుంది. అలా వాళ్ళ జీవితం సంతోషంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. లోకులనే మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఆనందంగా గడిపేస్తూ ఉంటారు రత్తాలు సుందరం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కళింగపట్నంలో నివసించే రామయ్య చిన్న ప్రభుత్వ ఉద్యోగి. తల్లిలేని బిడ్డ పద్మను అల్లారుముద్దుగా పెంచాడు. అయితే పద్మ చదువు అంతంత మాత్రమే. 3 ప్రయత్నాల తర్వాత 10వ తరగతి పాసైంది. మరో 4 ప్రయత్నాల తర్వాత ఇంటర్ ముగిసింది. ఇక ఆమె బరువు దించుకోవాలని విశ్వప్రయత్నమూ చేసి గబగబా 10 సంబంధాలు చూసి 11వ సంబంధాన్ని నిశ్చయం చేసేశాడు రామయ్య. ఆ విషయం తన స్నేహితుడైన జగ్గయ్యకు చెప్పాడు. ఎందుకురా అంత తొందరపడతావు, ఇంకొంచెం పిల్లని చదువుకొనివచ్చుగా అని అన్నాడు మిత్రుడు జగ్గయ్య. ఈ చదువులు ఏం ప్రయోజనం లేదురా అని రామయ్య తేల్చేశాడు. కాని అంతంత కట్నం డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు? కట్నం లేని సంబంధాలు చూడాల్సింది. కట్నం లేకుండా పెళ్లి చేసుకునే సంబంధాలు దొరకట్లేదురా. కట్నం ఇవ్వాల్సిందే. రోజులింకా అట్లానే ఉన్నాయి. ప్రసాదు మంచోడే, చుట్టుపక్కల వాకబు చేశాను. పైగా గవర్నమెంటు ఉద్యోగం. ఇప్పుడు అడ్వాన్సుగా సగం కట్నం ఇచ్చేశాను. మిగతాది పెళ్లికి ముందు ఇస్తానని చెప్పాను. ఒప్పుకున్నాడు. ఇంకేం, పద్మ సుఖపడుతుంది అని సంతోషంగా అన్నాడు రామయ్య. పద్మ సుఖపడ్డం సంగతి అటుంచరా, నువ్వు లంచాలు తీసుకునే రకం మనిషివి కాదు. అన్నన్ని డబ్బులివ్వలేక తంటాలు పడతావేమోనని నా బాధ.
ఏదో లేరా, పద్మ కోసం ఈ మాత్రం కష్టం పర్లేదులే. అయినా కన్నందుకు తప్పవుగా ఈ కష్టాలు. నీకు చెప్పేంత వాణ్ణైతే కాదులేరా. అన్నీ జాగ్రత్తగా చూసుకో. ఏదైనా అవసరం ఉంటే కబురు పంపు, నేనొస్తాను. తప్పకుండా కబురు పంపిస్తాన్రా అని చెప్పగానే జగ్గయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. రామయ్య ఎంత ప్రయత్నించినా పెళ్లినాటికి మిగిలిన కట్నం డబ్బులు మొత్తం ఇవ్వలేకపోయాడు. పెళ్లికొడుకు ప్రసాద్ని కలిసి బ్రతిమాలింపుగా, సూడు ప్రసాదు, నేనెటిపోతాను, నువ్వెటిపోతావు. బాంధవ్యం కుదిరాక సర్దుకోక తప్పదు. ఇప్పటికీ మొత్తం ఉంచు. ఒక 2-3 నెలల్లో నా తల తాకట్టు పెట్టైనా సరే మిగిలిన 2 లక్షలు ఇచ్చేస్తాను అని అన్నాడు రామయ్య. అంత మంచి ప్రసాద్ కూడా అతి కష్టం మీదనే అందుకు ఒప్పుకున్నాడు. 100 అబద్ధాలాడైనా సరే ఒక పెళ్లి చేయమన్నారు అని ఊపిరి పీల్చుకున్న రామయ్య కూతురు పద్మని సంతోషంగా కాపురానికి పంపించాడు. 2 నెలలు కాదు, 6 నెలలు గడిచాయి. కూతురు నుండి సమాచారం లేదు. అల్లుడు నుండి కనీసం కబురైనా లేదు. తనకా డబ్బులు సమకూరలేదు. చివరికి రామయ్యకు భయమేసింది. ఆ భయంతోనే కూతురెట్టా ఉందో చూసొస్తాను, డబ్బులిచ్చేందుకు మరింత సమయం కావాలని అడుగుతాను అని అనుకొని ఇంటి నుంచి బయలుదేరి అల్లుడు ప్రసాదింటికి వెళ్ళాడు. మంచివాడు అనుకున్న అల్లుడు ప్రసాదు ఇంట్లోకి రానివ్వకుండా గుమ్మం దగ్గరే నిలబెట్టి, డబ్బుల మూట తెచ్చారా లేదా? తేలేదు బాబు, డబ్బు సర్దుబాటు కాలేదు. అవునా, అయితే మీరు వెళ్ళొచ్చు అని చెప్పగానే రామయ్య బాధగా కూతురు పద్మని చూశాడు. పద్మ కూడా నోరెత్తి ఏమాటా మాట్లాడలేదు. చేసేది లేక రామయ్య వెనుదిరిగాడు. సమస్య జటిలమనిపించింది రామయ్యకి. ఆలోచించిన కొద్దీ గుండె దగ్గర నొప్పిగా కూడా ఉంది. ఏం చెయ్యాలి? డబ్బులా తన దగ్గర లేవు. చివరికి అతనికి తన స్నేహితుడు జగ్గయ్య గుర్తుకొచ్చాడు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించటంలో నా మిత్రుడు జగ్గయ్య కొట్టిన పిండి. అందుకే సాయం కోసం అతని దగ్గరికి వెళ్ళక తప్పేట్టు లేదు అని అనుకుని రామయ్య జగ్గయ్య ఇంటికి వెళ్ళాడు. రామయ్యని చూడగానే లోపలికి ప్రేమగా ఆహ్వానించాడు జగ్గయ్య. జరిగిన విషయం మొత్తం రామయ్య జగ్గయ్యకి వివరంగా చెప్పాడు. చూడు రామయ్య, కట్నం ఇవ్వటం తీసుకోవటం ఈ రెండూ చట్టవిరుద్ధమే. నేను ముద్దుగా ఎంత చెప్పినా వినలేదు నువ్వు. ఇప్పుడు చూడు, ఎవరమేం చేయగలుగుతాం? అలా అనుకురా, ఏదో ఒక ఉపాయం చెప్పు. ఈ వేదనని నేనింకా భరించలేకపోతున్నాను అని బాధపడుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంటాడు రామయ్య. అది చూడలేక జగ్గయ్య చలించిపోతాడు.
సరే అయితే రేపటెల్లుండికల్లా ఏదోటి చేస్తాలే, నువ్వు బాధపడబాకు, అంతా మర్చిపోయి విశ్రాంతిగా ఉండు. నీ అల్లుణ్ణి నేను ఆటాడిస్తానుగా అని జగ్గయ్య రామయ్యకి భరోసా ఇచ్చాడు. మనసు నిమ్మలం చేసుకుని రామయ్య తన ఇంటికొచ్చాడు. ఆ రోజు రాత్రంతా జగ్గయ్య తన స్నేహితుడైన రామయ్య అల్లుడికి ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంటాడు. మరుసటి రోజున జగ్గయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటాడు రామయ్య. ఈ జగ్గడేంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉండగానే జగ్గయ్య 2 లక్షలున్న సంచి పట్టుకుని రామయ్య దగ్గరికి వచ్చాడు. జగ్గయ్యని చూసి రామయ్య సంతోషపడ్డాడు. జగ్గయ్య తనతో పాటు తీసుకొచ్చిన సంచిని రామయ్యకిచ్చాడు. ఇదిగోరా, నువ్వంతగా బాధపడుతుంటే చూడలేకపోయాను. ఇందులో 2 లక్షలున్నాయి. ముందీ డబ్బు తీసుకెళ్ళి మీ అల్లుడికిచ్చిరా. నీ కళ్ల ముందు అతనే స్వయంగా వీటిని లెక్కబెట్టుకోవాలి. లేదంటే ఆ తర్వాత తక్కువ ఉన్నాయని గొడవ చేస్తాడు అని చెప్పగానే ఒక్క క్షణంపాటు రామయ్య ముఖం కృతజ్ఞతతో వెలిగిపోయింది. వెనువెంటనే అది మాడిపోయిన బల్బులాగా నల్లబడింది. కంగారు పడుతూ, అరే మళ్ళీ నేను నీకీ డబ్బులు ఎప్పటికి తిరిగి ఇవ్వాలి? కంగారు పడకరా, ముందు డబ్బు తీసుకెళ్ళి మీ అల్లుడికిచ్చి చూడు. నేనీ డబ్బు తీసుకురావడానికి చాలా కష్టపడ్డాను ప్రసాదు. నాకు నా కూతురు నువ్వు తప్ప ఎవరూ లేరు. కాబట్టి దయచేసి నా కూతుర్ని సరిగ్గా చూసుకో అని చెప్పు. వీలైతే మీ మాటల్ని సెల్ ఫోన్లో రికార్డు కూడా చేసుకో. ఎలా రికార్డు చేసుకోవాలో నీకు తెలుసుగా. తెలీదురా. అయినా ఇదెందుకురా జగ్గు? అబ్బా, చెప్పినట్టు చెయ్యరా అని రామయ్యకి సెల్ ఫోన్లో ఎలా రికార్డ్ చేసుకోవాలో జగ్గయ్య చూపించాడు. రామయ్య అర్థం చేసుకుని ఆ డబ్బుల మూటని అల్లుడు ప్రసాద్కి ఇచ్చాడు. అల్లుడు ప్రసాద్ సంతోషపడ్డాడు. ఎందుకైనా మంచిది, ఓసారి లెక్క చూసుకో అల్లుడు అని చెప్పగానే అల్లుడు ప్రసాద్ మూట విప్పి లోపల ఉన్న కొత్త నోట్లన్నింటినీ లెక్కబెట్టుకున్నాడు. అప్పుడు మర్యాదగా, అన్నీ సరిగ్గా ఉన్నాయి మావయ్య, ఇంక మీరేమీ కంగారు పడకండి. సరే నాయనా, జాగ్రత్త మరి. డబ్బులు నీలేనంత త్వరగా బ్యాంకులో వేసుకోండి. పెద్ద పెద్ద మొత్తాలు ఊరికే అలా ఇంట్లో ఉంచుకోబాకండి అని చెప్పి కూతురు పద్మతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి ప్రసాదు ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా ఎవరో తలుపు కొట్టారు. తలుపు తీసి చూస్తే ఇద్దరు పోలీసులున్నారు. ఇక్కడ ప్రసాద్ అంటే మీరేనా? నేనేనండి. ఏం సంగతి? నేను ఇన్స్పెక్టర్ విజయ్ని. You are under arrest అని అనగానే ప్రసాద్ కలవరపడతాడు. మీరేదో పొరపడ్డట్టున్నారు, నన్నెందుకు అరెస్ట్ చేయటం?
మీరు ఆఫీస్లో ఒక వ్యక్తి దగ్గర 3 లక్షల రూపాయలు లంచం తీసుకున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పగానే ప్రసాద్కి గుండాగినంత పనైంది. కంగారు పడుతూ, లేదు లేదు, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందరూ ఇలాగే అంటారు, మా పని మేం చేస్తాం. 303, నేను ఈయనతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వీళ్ళంతా సెర్చ్ చేయి అని ప్రసాద్తో మాట్లాడుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. కొద్దిసేపటికి 303 లోపల నుండి, సార్ దొరికాయి సార్, 2 లక్షలు కొత్త నోట్లు కూడా సార్, మనకి వేలిముద్రలు కూడా దొరకొచ్చు అని అరిచాడు. ఇన్స్పెక్టర్ చిరునవ్వు నవ్వాడు క్రూరంగా. ఇప్పుడేమంటారు మిస్టర్ ప్రసాద్? లేదు సార్, ఇవి మా మావయ్య నాకిచ్చిన కట్నం డబ్బుల బ్యాలెన్సు, ఇందాకే తెచ్చిచ్చారు సార్ ఆయన. ఇప్పుడిక సాకులు చెప్పకండి, మీకు తెలియందే ఉంది. మీరు ప్రభుత్వ ఉద్యోగులేగా, కట్నం ఇవ్వటం తీసుకోవటం కూడా నేరమే కదా. అందువల్ల ముందు మిమ్మల్ని, ఆ తర్వాత మీ మామగారిని కూడా అరెస్టు చేస్తాం అని చెబుతూనే ప్రసాద్ చేతులకి బేడీలు వేశాడు ఇన్స్పెక్టర్. ప్రసాదు బతిమిలాడ్డం మొదలుపెట్టాడు. లేదు సార్, కాదు సార్, ఇవి కట్నం కాదు సార్, మరివి అలా కాదు, తప్పైపోయింది సార్, కాపాడండి సార్, మీరు ఏదో ఒకటి చేయాలి సార్. అయినా ఇందులో ఉండాల్సింది 3 లక్షలు కదా, 2 ఉన్నాయే. నిజం సార్, అవి 2 లక్షలే సార్. కావాలంటే మా మామ వదిలేండి సార్, మీరెట్లా అంటే అట్లా చేయండి సార్ అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు ప్రసాద్. ఇదిగోండి 2 లక్షలకి రసీదు రాసిస్తున్నాను, మీరు సంతకం పెట్టండి అని ఒక రసీదు పుస్తకాన్ని చూపించాడు ఇన్స్పెక్టర్. వద్దు సార్, నాకు దీనికి ఏ సంబంధం లేదు, నేనేమీ సంతకాలు పెట్టను, నన్ను కాపాడండి సార్. సరే, మీ ఇష్టం, మిమ్మల్ని స్టేషన్కి పిలిచినప్పుడు రండి అని చెప్పి ఇన్స్పెక్టర్ ఆ డబ్బుల మూటను తీసుకుని వెళ్ళిపోయాడు. కోపంగా ప్రసాదు తన మామగారు రామయ్య దగ్గరికి వచ్చాడు. అల్లుడు చెప్పిందంతా విని రామయ్య ఏడుస్తూ ఉంటాడు. ఇంకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అల్లుడు. వదిలే మామయ్య, నాకు నీ కట్నం డబ్బులొద్దు, ఏమీ వద్దు, నా ఉద్యోగం నిలిస్తే అదే చాలు నాకు అంటూ ఏడుపుముఖం పెట్టాడు ప్రసాదు.
అవును నాన్న, పెద్ద గండం గడిచింది. త్వరలో తిరుపతికి వెళ్ళి రావాలి.
అని చెప్పి ప్రసాదు పద్మాక్క నుంచి వెళ్ళిపోయారు. రామయ్య ఉన్నపలంగా జగ్గయ్య దగ్గరికొచ్చాడు. అరే, నీ డబ్బుకి మా అల్లుడికి రుణం ఉన్నట్టు లేదురా, అవి పోయాయి అని జరిగిందంతా జగ్గయ్యకు చెప్పాడు. నీకేమీ నష్టం జరగనివ్వనులేరా, ఎలాగో ఒకలా నీ అప్పు నేను తీరుస్తానులే అని అన్నాడు. అప్పుడు జగ్గయ్య నవ్వాడు. లేదులేరా, నా డబ్బులు నా దగ్గరికి ఎప్పుడో వచ్చేశాయి. నువ్విప్పుడు ఇవ్వాల్సిందల్లా ఆ దొంగ పోలీసులకి రోజువారీ ఖర్చులు అంతే అని తనిచ్చిన డబ్బుల మూటని చూపించాడు. అప్పుడు రామయ్యకి తన స్నేహితుడు తన అల్లుడికి బుద్ధొచ్చేలా చేసిన విధానమేంటో పూర్తిగా అర్థమైంది. సంతోషంగా ఆ దొంగ పోలీసులకి డబ్బులు ఇచ్చాడు రామయ్య. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.